హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుత్తి వంకాయ కర్రీ చేశాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఆ ప్రాసెస్ ఏంటో మీకు చెప్తాను. చక్కగా లేత గుత్తి వంకాయలు చాలా బాగుంది టేస్ట్. అదిగోండి, వంకాయలు హాఫ్ కిలో తీసుకున్నాను నేను, ఫ్రెష్గా కడిగేసి అక్కడ పెట్టాను. తర్వాత ఒక బాండీ తీసుకుని డ్రై అంటే ఆయిల్ లేకోకుండా డ్రైగానే పల్లీలు వేయించుకోవాలి. బాగా బ్లాక్గా కాకుండా చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత చెక్క వేసుకోండి, మసాలాకి లవంగా వేసుకోండి, ధనియాలు వేసుకోండి. ఇవన్నీ జీలకర్ర కూడా నెక్స్ట్ వేస్తాను చూడండి. జీలకర్ర ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేవర్లో పెట్టి ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. అదిగోండి జీలకర్ర వేస్తున్నాను, చక్కగా ఫ్రై అయిపోతాయి. అవన్నీ అయిపోయిన తర్వాత కొబ్బరి లేదండి నా దగ్గర, ఎండు కొబ్బరి లేదు కాబట్టి నేను కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. అది ఆఫ్ చేసే ముందు వేసుకోవాలి, లేదా తొందరగా మాడిపోతుంది. ఆల్రెడీ పౌడర్ అయిపోయి ఉంటుంది కాబట్టి తొందరగా వేడైపోతుంది. అది జస్ట్ ఇక కట్టేస్తామనే ముందు వేసుకుని జస్ట్ అలా అలా 2 టైమ్స్ అంటే సరిపోతుంది, ఫ్రై అయిపోద్ది. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని ఫైన్గా మొత్తం మిక్సీ జార్లో తీసేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ జార్లో ఇప్పుడు ఆనియన్స్, కారం వేసుకోవాలి. మసాలా ఇంకా వేరే కారం బయట వేయకోకుండా ఆనియన్స్లోనే ఈ మసాలాలోనే కారం కూడా వేసేసాను. నా క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. చక్కగా అదిగోండి అలా ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారా గ్రేవీ మసాలా ఎంత బాగా కుదిరిందో. ఇప్పుడు ఏం చేయాలంటే వంకాయలు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని తీసి 4 చీలికల కింద చీల్చుకోవాలి. అంటే వంకాయ వంకాయలాగే ఉండాలి. 4 చీలికల్లా చేసుకొని ఆ స్టఫ్ మొత్తం అందులో పెట్టేసుకోవాలి. పుచ్చులు లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వంకాయల్లో సీజన్కి స్టార్టింగ్ వస్తే మటుకి పుచ్చులు కంపల్సరీ ఉంటాయి. అవి లేకుండా చూసుకొని ఆ స్టఫ్ అంతా చక్కగా మసాలా పట్టించేయాలి వంకాయలకి. ఆ మసాలా వల్లే ఆ వంకాయకి అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చిన్న లైక్ ఇవ్వడానికి ప్రయత్నించండి. కామెంట్ కూడా చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది కామెంట్ చేస్తే. మొత్తం ఆ మసాలా అంతా ఆ వంకాయ ముక్కలకు మొత్తం పట్టించేయాలి వంకాయలకి. చాలా ఈజీగా ప్రాసెస్, చాలా ఈజీ. ఆ మసాలా ప్రిపేర్ చేసుకోవడమే టైం పడుతుంది, మిగతాదంతా చాలా ఈజీ ప్రాసెస్. బాండీలో ఆయిల్ వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను తీసుకున్న దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి.
చక్కగా అదిగోండి మసాలా పట్టించేసాను చూడండి మొత్తం వంకాయలకి. అలా పెట్టేసుకుని ఇప్పుడు ఒక్కొక్క వంకాయ మీడియం ఫ్లేవర్లో పెట్టుకున్న ఆయిల్ని నేను కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత ఒక్కొక్క వంకాయ తీసి మొత్తం వంకాయలన్నీ అందులో పేర్చేసుకోవాలి. మొత్తం వంకాయలన్నీ అందులో అడ్జస్ట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మసాలా ప్రిపేర్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది కానీ వంకాయ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. పొద్దున్నే మార్నింగ్ బాక్సులకైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాలంటే మసాలా ముందు రోజు కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు. తొందరగా ఇంకా తొందరగా అయిపోతుంది బాక్సులోకైనా కూడా. చూడండి మొత్తం అంతా సెట్ చేసేసుకోవాలి. అలాగా కొంచెం పక్క పక్క దగ్గర దగ్గర పెట్టినా పర్వాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మగ్గిన తర్వాత మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది కూర, అంత స్పేస్ తీసుకోదప్పుడు. చూసారా మొత్తం పట్టించేసాను అంతే. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత చూసారా అదిగోండి కలర్ కూడా చేంజ్ అయ్యింది, స్మూత్ అయిపోతుంది, అడుగున మెత్తగా అయిపోతుంది. నిదానంగా తిప్పాలి, లేకపోతే మొత్తం ముక్కలన్నీ ఇడిపోతాయి ఫ్రెండ్స్. నిదానంగా టర్న్ చేసుకోవాలి. చాలా ఈజీ వంకాయ కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. చాలా రకాలుగా వండుకోవచ్చు ఈ వంకాయని. ఇది గుత్తి వంకాయ కర్రీ అంటారు. ఇప్పుడు తిప్పేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, చూసారా చక్కగా ఫైన్గా 5 మినిట్స్కి మొత్తం అన్నీ మెత్తగా అయిపోయినాయి. ఎందుకంటే ఆయిల్లో వంకాయ ఉడికింది అనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన పేస్ట్ మొత్తం అందులో వేసేసుకోండి. ఆ పేస్ట్ వల్ల వంకాయకి చాలా టేస్ట్ వస్తుంది. రైస్లో తిన్నా బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా అదుర్సు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు. మా పాప అయితే వంకాయ కూర గుత్తి వంకాయ అంటే ముందే ఉంటుంది భోజనానికి. చూడండి ఆ వాటర్ మసాలా వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టేయండి. ఒక్క 5 మినిట్స్ అలా వదిలేయండి. ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే చక్కగా ఫైన్గా కుక్ అయిపోతుంది. చూసారా గ్రేవీ ఎంత బాగా కనపడుతుందో బాండీలో. ఉడికిన తర్వాత ఇంకా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసేసుకుని మూత పెట్టేయడమే, ఈజీగా అయిపోతుంది. పేస్ట్ వేయలేదు నేను, పేస్ట్ చేసేటప్పుడు పచ్చిమిరపకాయ వేయలేదు కదా, అందుకని పైనుంచి పచ్చిమిరపకాయ వేసాను. అంటే కొంచెం కలర్ఫుల్ పచ్చిమిరపకాయ మిరగాయ ఎలా కనపడుతుందని అప్పుడు వేసాను. చూసారా అదిగోండి బబుల్స్ వస్తున్నాయి చూసారా. ఫైనలీ కర్రీ దగ్గరికి వచ్చేస్తుంది. అలా ఇంకొక 5 మినిట్స్ ఉడికిస్తే ఖతం అయిపోయినట్టే కూర. చూసారా గ్రేవీ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకుని తిన్నామంటే ఆహా ఏమి రుచి అనరామై మరచి, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి అన్నట్టుంటుంది వంకాయ కర్రీ. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో ఆ వంకాయ, వంకాయ పలంగా తినేయాలనిపిస్తుంది కదా. కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.